ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ రీసర్వే సంబంధించిన గ్రామాల్లోని గ్రామీణులకు పట్టాదారు పాస్ పుస్తకాలను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గురుగొండ రామకృష్ణ పంపిణీ చేశారు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తుందని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు పిపి తనుజా శివారెడ్డి తహసీల్దార్ నరసింహారావుతో పాటు వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు రెడ్డి మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆన చేతూరు పిఏసిఎస్ చైర్మన్ బాబురావుతో పాటు తెలుగు తమ్ముళ్ళు రైతులు ఉన్నారు చెప్పారు అవన్నీ కూడా ఆ కోసు కంప్లీట్ చేసుకుంటూ అనాజ్ అయితే కానీ ఎన్టీఆర్ భరోసా పరీక్షలు మూడు వేల నుండి నాలుగు వేలు కానీ అదేవిధంగా తల్లి రమ్మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని కష్టాల్లో ఉన్నా అంతమంది పిల్లలు కూడా తల్లి పంపిస్తా ఉన్నాయి గతంలో ఒక కుటుంబంలో ఒక బడిగా ఇచ్చేవాడు అలాంటి ఎంతోమంది అంటే కూడా ఈరోజు రోజు ప్రభుత్వం ఇస్తుందని வெட்டேன் பிரச்சு தான் ஆண்ட் கைடிங் யாப் நீ ரேட் మీరే బ్యాంక్ తీసుకునే విధంగా గత ప్రభుత్వం

అన్నింటి తీసేసి ఏ బ్యాంకు పోయిన పైస కూడా లేదు కాబట్టి ఇప్పుడు Mm-hmm.

Eu ఈ రాష్ట్ర పరిస్థితిని బట్టి గురించి చెప్పి మనం ఒప్పించి ఏదో తీసుకురావాలనే తో ఈ ప్రభుత్వం గమనించాలిరోజు పేపర్లు వస్తున్నాయి టీవీ చూస్తూ ఉంటారు రాష్ట్ర పత్రిక గురించి అంతా వస్తూ ఉంటుంది ఇప్పుడు దాని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన కొద్ది రోజులు మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో ఉండి అందరినీ కలిసి నిరు చేతి ప్రయత్నం చేస్తాం కూడా తెలియజేస్తూ you yeah. కి అగమయం అంబో భాగనయం అంతకూడా ఈ సెగ్మెంట్ లో దలాకు కనారోంచి ఈ కార్యక్రమాన్ని చేసి కొత్త బాస్ కుడు రెడీ చేసి తని ప్రెలా వైపు కూడా ఇప్పుడు యువత ఉంది ఈ కార్యక్రమాన్ని మా ముఖ్య అతిథి అయినటువంటి రమేష్ కుమార్ గారిని నమస్కరి